భీమా, ట్రిగ్గర్ తీసుకపోయినావు కదా నా తానా ఒక ఎకరాకు, ఎట్లా పని చేసింది?
అవునా అన్న? సూపర్ అన్న, సూపర్, మంచిగా పనిచేసింది.
ఆ? ఎప్పుడు కొట్టినావు?
ఎప్పుడు అంటే మంగళవారం రోజు కొట్టినా అన్న.
ఉమ్,
ఈరోజు వచ్చేసి ఒకటి తారీఖు, మంగళవారం వచ్చేసి ఇరవై తొమ్మిది తారీఖు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ? ఈ- ఈరోజు చేన చూసుకున్నా మంచిగా, పురుగు లేదు, ఏమీ లేదు, ఉన్న పురుగు
ఈరోజు చైన్లో చూసుకున్నాను. ఓకే ఓకే ఓకే. ఆ, నేను ఇచ్చేటప్పుడు నమ్మలేను భీమా నీకు ట్రిగ్గర్ పనిచేస్తుందని, కానీ అందుకోసమే ఒక కంపెనీ ఎంప్లాయీని పంపించిన, అతని దగ్గరుండి కొట్టించిన నీకు.
అన్న దగ్గరుండు.
ఉమ్,
ఆయన నాతో పాటు ఆయన ఆయన డబ్బా ఆయన బండి మీద ఆయన వెంబడి తీసుకొని వెళ్ళినా, నాతో పాటు వచ్చిండు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను నీళ్ళు వస్తే కూడా ఆయన పట్టిండు, మంచిగా కలిపిండు కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
మంచి నమ్మకంతో కొంచెము ఒక చెట్టుకు చూసిండు, చూసి ఒక డెమో ప్లేస్ కూడా ఇచ్చిండు, చూసిండు.
ఉమ్. ఒక డెమో ప్లేస్ కూడా ఇచ్చిండా?
ఒక చెట్టుకు పురుగు ఉంటే దీన్ని మందుని తీసుకుపోయి చెట్లు ఇడిచిండు, ఇడిచి చూసిండు షాంపిల్గా నేను కొడుతున్నా అప్పటి వరకు.
ఉమ్, ఉమ్. Okay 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 um.
with in పది సెకండ్లు అది కొంచెం ఇట్లా మెదిలినట్లు అయ్యింది పురుగు.
ఓకే ఓకే.
దాన్ని బట్టి కొంచెం నమ్మకం వచ్చింది నాకు కూడా.
ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉందా, నైంటీ పర్సెంట్ ఉందా, ఎయిటీ పర్సెంట్ ఉందా?
అన్న నాకు తెలిసి ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ రిజల్ట్ ఉంది.
ఓకే ఓకే.
ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ సూపర్ వాడచ్చు.
వాడొచ్చు కదా ట్రిగ్గర్?